ఇక రెండోది ఏంటంటే, ఎంతో గాఢంగా ప్రేమించుకుని ఒకళ్ళు లేకపోతే ఒకళ్ళు ఉండలేం అని ఇంట్లో వాళ్ళని ఎంతగానో ఒప్పించి మ్యారేజ్ చేసుకోవడం, లేకపోతే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే వాళ్ళని ఎదిరించేసి ఇంకో చోటకు వచ్చి మ్యారేజ్ చేసుకుని కాపురం పెట్టిన తర్వాత వీళ్ళలో ఎవరో ఒకరు వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, ఈ మ్యారేజ్లో హ్యాపీనెస్ అనేది కరువైపోవడం, ఇంకో మ్యారేజ్ చేసుకోవాల్సి రావడం, ఇద్దరు చేసుకుంటాం, లేకపోతే ఒకరు సింగిల్గా ఉండి ఇంకొకరు మ్యారేజ్ చేసేసుకోవడం, ఇలాంటివి ఎందుకు వస్తాయి ఎంత ఇష్టపడి ప్రేమించినా కూడా అంటే ఎక్కువ శాతం ఇలాంటివన్నీ కూడా అష్టమంలో గ్రహాలు ఉన్నప్పుడు జరుగుతుందన్నమాట. అష్టమంలో ఒకటి రెండు గ్రహాలు ఉన్నప్పుడు చాలా వరకు జరుగుతుంది. అంటే అష్టమంలో గ్రహాలు ఉండగానే జరిగిపోతుందా అంటే కాదు. అష్టమంలో ఉన్న గ్రహానికి కుటుంబ స్థానం ద్వితీయ స్థానంతో ఏదో గ్రహంతో కనెక్షన్ ఉంటే, అష్టమానికి ద్వితీయ స్థానానికి కనెక్షన్ ఉన్న వాళ్ళకి చాలా వరకు ఎంత ఇష్టపడి పెళ్లి చేసుకున్నా అప్పుడు ఏమవుతుందంటే ఆ కనెక్షన్ ఉన్నప్పుడు కుటుంబ జీవితంలోకి వచ్చేసరికి అన్ప్రాక్టికల్గా ఉంటుందన్నమాట. పెళ్ళికి ముందు మెసేజ్లు, చాటింగులు, డబ్బులు ఇవన్నీ లేకపోయినా ఎలాగోలా బతికేద్దాం, ప్రేమ ఉంటే చాలు, ఈ కవర్లన్నీ కూడా ఆవిరైపోతాయి అన్నమాట. ప్రాక్టికల్గా అద్దెలు కట్టాలి, లేకపోతే అన్నీ చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి, వేరే వాళ్ళతో మాట్లాడకూడదు, తొందరగా పడుకోవాలి, తొందరగా తినేయాలి, వండిన కూరలు నచ్చవు, ఇలా రిస్ట్రిక్షన్స్, గొడవలు ఇవన్నీ కూడా తట్టుకోలేరు అనమాట. లేకపోతే అక్కడ ఎవరో ఒకరు బాగా మంచి కుటుంబం నుంచి వస్తే ఇక్కడ కంఫర్ట్నెస్ అనేది లేకపోవడం వలన ఇబ్బంది పడడం, నాకు ఇది అవసరమా అనిపించడం, వేరే వాళ్ళ యొక్క అటాచ్మెంట్కి తొందరగా దగ్గర అవ్వడం, వాళ్ళతో రిలేషన్లోకి వెళ్ళిపోవడం, ఈ ఇతను ఇతనితో మానసికంగా దూరం అయిపోవడం, ఇలాంటివి జరగడం వలన చాలా వరకు మ్యారేజ్ బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఇలా సెకండ్ హౌస్కి అష్టమానికి కనెక్షన్ ఉన్నప్పుడు, అష్టమం అంటే ఏంటంటే ఎప్పుడు కూడా అష్టమ స్థానం అనేది ending of the happiness, new beginnings of the happiness చూపిస్తుంది అనమాట. అంటే ఈ పెళ్లిలో ఇంకా ఎండ్ అయిపోయి రాబోయే పెళ్లిలో హ్యాపీనెస్ని చూపిస్తుంది అనమాట. అయితే ఇక్కడ కనుక ఇప్పుడు ద్వితీయంలో రాహు ఉండి అష్టమంలో కేతు ఉన్నా, లేదా అష్టమంలోనే రాహు ఉండి ద్వితీయంలో కేతు ఉన్నా మీకు చాలా వరకు ఇక్కడ కుంభరాశికి కూడా డేంజర్ అనమాట. ఇలా రాహుకేతువులతో గనక ఈ రెండు ఎనిమిది స్థానాల కనెక్షన్ ఏర్పడితే, ఎందుకంటే రెండు నుంచి ఎనిమిదో స్థానం ఏడు స్థానాల అవతల ఉంటుంది, ఎనిమిది నుంచి రెండో స్థానం ఏడు స్థానం ఏడు స్థానాల అవతల ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇందులో ఉన్న గ్రహం ఆ ఎనిమిదో రెండులో ఉన్న గ్రహం ఎనిమిదో స్థానాన్ని చూస్తుంది, ఎనిమిదిలో ఉన్న గ్రహం రెండో స్థానాన్ని చూస్తుంది. ఇలా చూసినప్పుడు ఆ రెండుల మధ్య కనెక్షన్ ఏర్పడినప్పుడు కన్ఫామ్డ్గా అనమాట, అంటే రాహుకేతువులు ఉన్నా లేకపోతే రాహుకేతువులతో వేరే గ్రహాలు కలిసి ఉన్నా చాలా వరకు ఎంత ఇష్టపడి పెళ్లి చేసుకున్నా, లవ్ మ్యారేజ్ చేసుకున్నా, ఎంత హ్యాపీగా ఉన్నాం అనుకున్నా కొద్ది రోజులకు రెండేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్లకు ఈ హ్యాపీనెస్ పిల్లలు పుట్టినాకైనా సరే సపరేషన్ అనేది జరుగుతుంది, సెకండ్ మ్యారేజ్ అనేది జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.